Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back Yasin YouTube channel. ఈరోజు మీకోసం ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. మా స్టైల్లో మటన్ బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక వెడల్పు గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక సేరు వండుతున్నాను, అందుకని 1/4 కిలో నూనె వేసుకున్నాను ఫ్రెండ్స్. నూనె బాగా కాగిన తర్వాత అందులో లొంగా పట్టా వేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇందులో 1/4 కిలో ఎర్రగడ్డలు వేసాను ఫ్రెండ్స్. ఒక సేరు బియ్యానికి మేమైతే ఒక 1/4 కిలో ఎర్రగడ్డలు వేస్తాము. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. బియ్యాన్ని ఒక 10 నిమిషాల ముందు కడిగి పెట్టుకుంటే చాలు. ఇప్పుడు బాగా ఎర్రగడ్డల్ని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు బాగా ఎర్రగైపోయాయి. ఇప్పుడు ఇందులో 100 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 1 కిలో బియ్యానికి 100 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు సన్నగా కోసి పెట్టుకున్న 1/4 కిలో టమాటాలు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. టమాటాలు బాగా మెత్తగా అయిపోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా బాగా మగ్గిపోతే చాలు. చూడండి, ఇలాగే కాసేపు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను కేజీ బియ్యానికి కేజీ మటన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులోనే కేజీ మటన్ తీసుకుని బాగా కడిగి కుక్కర్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో పెట్టుకున్నాను. అది మీకు చూపించలేకపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోబాకండి. చూడండి, కుక్కర్లో బాగా ఉడికిచ్చేసాను ఫ్రెండ్స్ నేను ముక్కల్ని. ఇలా అయితే లేట్ అవుద్దని నేను కుక్కర్లోనే ఉడికిచ్చేసాను. ఒక 4 విజిల్స్ పెట్టుకొని ఉప్పు, కారం మనకు తగినంత వేసుకోవాలి అందులో.
చూడండి ఫ్రెండ్స్, ఉడికించిన మటన్ ముక్కలని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూడండి, బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు అలాగే ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇందులోని కొద్దిగా నిమ్మరసం, మనం ఇందాక పసుపు, ఉప్పు, కారం వేసుకుని ఉడికించుకున్నాం కదా, ఇందులో అలాగే వేసేయాలి. పెరుగు 1 కప్పు, కారం 1 స్పూను. ఇందాక వేస్తున్నాం కనుక మనం కారము ఇప్పుడు చూసి కొద్దిగా వేసుకోవాలి. ఇందాక మటన్ ఉడికించినప్పుడు వేసుకున్నాం కదా మనం కారం, అందుకని ఇప్పుడు చూసి కొద్దిగా వేసుకోండి చాలు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, మటన్ ముక్క బాగా ఉడికిపోయింది కదా. ఇలా చేసుకుంటే మనకు జ్యూసీ జ్యూసీ లాగా ఉంటుంది ఫ్రెండ్స్ మటన్. ఉప్పు రుచికి తగినంత వేసుకుందాం. మనకి రుచికి తగినంత వేసుకుందాం ఉప్పు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఆ మటన్కి బాగా మసాలాలు తగిలేదాకా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. మసాలాలు కూడా బాగా పట్టేసాయి ఫ్రెండ్స్ మటన్కి. చూడండి, ఇలా కనుక మీరు చేసుకుంటే మటన్ కూడా బాగా ఉప్పు కారంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నల్లి బొక్కలు కూడా సూపర్గా ఉంటాయి. మటన్ బిర్యానీ చేసే పద్ధతి మా ఇంట్లో ఇలాగే చేస్తారు. ఇలా చేస్తే సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక సేరు బియ్యానికి 7 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకొని ఉప్పు చూసుకొని ఫ్రెండ్స్, మనకు రుచికి తగినంత వేసుకోవాలి ఉప్పు. మళ్ళీ ఉప్పు లేకుండా ఉంటే బాగుండదు. చూసి మీరు మీకు కావలసినంత ఉప్పుని వేసుకోండి. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. నీళ్ళు బాగా ఉడికేదాకా మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు బాగా ఉడికిపోయాయి. ఆ మసాలాలు కూడా బాగా ఉడికిపోయి చూడండి, నూనె నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం. ఒక 5-10 నిమిషాల ముందర కడిగి పెట్టుకున్న బియ్యం కదా ఫ్రెండ్స్, తొందరగా వేసేయాలి. ఇలా మేము జీలకర్ర మసూరాతో చేసుకున్నాము. ఇలా బాస్మతి బియ్యంతో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా ఇంట్లో అంతగా తినరు బాస్మతి బియ్యము, అందుకని నేను జీలకర్ర మసూరా బియ్యంతో మటన్ బిర్యానీ చేశాను. ఈ బియ్యంతో చేసినా కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఒకసారి బాగా కలుపుకుందాం. బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు బియ్యం బాగా ఉడికేదాకా ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకుందాం. కింద అడుగంటకుండా ఉంటే కొద్ది కొద్దిసేపు కొద్దిగా కలుపుతుంటే కింద అడుగంటకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకోసారి మూత తీసుకొని ఇలా నీళ్ళన్నీ పైకి వచ్చేసాయి కదా, అందుకని ఒకసారి మళ్ళీ ఇంకోసారి కలుపుకుందాం. ఒకసారి కింద నుంచి బియ్యం కూడా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఒక 10 నిమిషాలు ఉంటే వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ ఫ్రెండ్స్ మీకోసం. ఇప్పుడు ఇంకొకసారి మూత పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మా సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారు ఫ్రెండ్స్, మటన్ బిర్యానీ చేసి చూపించమని. అందుకోసం ప్రత్యేకంగా వాళ్ళ కోసం చేస్తున్నాను. ఇలా చేస్తే మటన్ జ్యూసీ జ్యూసీగా స్పైసీగా బాగుంటుంది. కొద్దిగా మిఠాయి రంగు చల్లుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మూత తీసి కొద్దిగా కలర్ఫుల్గా కనబడడం కోసం కొద్దిగా మిఠాయి రంగు చల్లుకోండి. చల్లుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మటన్ బిర్యానీ. చూడండి, బియ్యం కూడా బాగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి బాగా కింద నుంచి కలుపుకుంటే కింద నీళ్ళు లేకుండా బాగా ఆరిపోతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ మటన్ ముక్కలు. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మటన్ బిర్యానీ. ఇలా చేసుకుంటే మీకు కూడా ఈజీ రెసిపీలో తొందరగా అయిపోద్ది. మటన్ ముక్కలు కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. వేడి బయటికి పోకుండా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుని అలాగే ఉంచేసుకుందాం. అలాగే పెట్టేసుకున్న తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి మటన్ బిర్యానీ, చికెన్ పకోడా చేశాను. ఆ రెసిపీ మా వీడియోస్లో ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చూడండి మటన్ బిర్యానీ, దీనికి ఆపోజిట్ పెరుగు పచ్చడి చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని చూస్తున్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మా వీడియోస్ ఇంకొకరికి షేర్ చేయండి, కామెంట్స్లో తెలపండి. మీరు కనుక ఒక లైక్ చేస్తే ఇంకొక నలుగురికి మా వీడియోస్ పోతాయి ఫ్రెండ్స్. చేయండి, కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మటన్ బిర్యానీ. వేడి వేడి మటన్ బిర్యానీ ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. ఇలా చేసి చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మా సబ్స్క్రైబర్ కూడా ఒక అడిగారు, వాళ్ళు కూడా ఇలా చేసి చూస్తే మనకు అచ్చం పెళ్ళిలో చేసిన మటన్ బిర్యానీ లాగే ఉంటుంది. మా వీడియోని చూస్తున్నందుకు ధన్యవాదాలు.